ఏలూరు మండలం చాటపర్రు గ్రామంలో వేంచేస్తున్న ఆనంద నిలయ సాయిబాబా ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రముఖులు సాయి జయమ్మ ఆధ్వర్యంలో స్వామివారికి సాయి స్వచ్ఛ వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రెండు రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కాకడ హారతులు మరియు శుక్రవారం ఆలయం వద్ద బాబావారి అన్నప్రసాద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు.
తస్వితుర్వరేణ్యం భర్గో. ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. చిన్న కర్పూర బిళ్ళను కర్పూర నీరాజనం అక్కడ పెట్టేసేసి వినాయకుడి దగ్గర వస్తాను తెస్తాను.
ఓం మాధవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం వామనాయ నమః, కృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ నమః. ఓం సర్వకర్మ సమారభే. ఓం జనః ఓం ఆపో జ్యోతిర్సౌమ్యం బ్రహ్మాభూతీశ్వరం శ్వేతవరాహ కల్పే వైవస్వతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీ అస్మిన్ వర్తమానే ఎనభై తొమ్మిదవ సంవత్సరే నవంబర్ మాసే పదమూడవ తేదీ. మీ మీ ముందు కలసం ఉంది కదా, ఆ కలసంలో మధ్య దాంట్లో ఆకు కానీ కలసం చుట్టూ బొట్టు పెట్టారా, కుంకుమ గంధం అవన్నీ బొట్టు పెట్టుకుని ఉండాలి ఆ నీళ్ళలో.
ఆ పక్కన పెట్టుకోండి అమ్మా,
ఆ చెయ్యి మూత పెట్టి
గాలి
మధ్యే మాతృగణముసృతాః. కలసం యొక్క ముఖభాగంలో విష్ణువు, ఈశ్వరుడు. నీళ్ళంతా కూడా ఆహ్వానించినప్పుడు
నవ్వుతే పైకి నుంచో లక్ష్మి.
యజ్ఞోపవీతం సమర్పయామి. విలేపనం శిరశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం సమర్పయామి. అలంకరణార్థం పుష్పం సమర్పయామి. అందరూ.